ఉక్రెయిన్ను అమెరికా నడి రోడ్డుపై వదిలేస్తే యూరోప్ హక్కును చేర్చుకుంటోంది. ట్రంప్ హ్యాండ్ ఇచ్చినా జెలెన్స్కీకి తాము అండగా ఉన్నామంటూ ముందుకొస్తున్నారు. వైట్ హౌస్ ఎపిసోడ్ తర్వాత యూరోప్ దేశాల నేతలు ఉక్రెయిన్కు మద్దతుగా పోస్టులు పెట్టారు. రష్యా దురాక్రమణతో నష్టపోయిన ఆ దేశానికి తాము అండగా ఉంటామని చెప్పుకొచ్చారు. ప్రపంచ శాంతి కోసం కలిసి పనిచేస్తామన్నారు. కెనడా కూడా జెలెన్స్కీకి మద్దతుగా పోస్టు పెట్టింది. ట్రంప్ను ఒప్పించడానికి చివరి వరకు ప్రయత్నించిన ఫ్రాన్స్ కూడా ఉక్రెయిన్కు మద్దతు పలికింది. నేడు యూరోపియన్ దేశాల అధినేతలు కీలక సమావేశం నిర్వహించనున్నారు. ఉక్రెయిన్లో శాంతి నెలకొనేలా ఏం చేయాలి అనే దానిపై ఇందులో చర్చిస్తారు. రష్యాతో అంటకాగడానికే ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నారని యూరోప్ నేతలు ఆరోపిస్తున్నారు. పైగా ఉక్రెయిన్లో కీలకమైన ఖనిజాలున్న ప్రాంతాలు ప్రస్తుతం రష్యా చేతిలో ఉన్నాయని, అందుకే ట్రంప్ వెనక్కు తగ్గారని యూరోప్ దేశాలు అనుమానిస్తున్నాయి. ట్రంప్ పాలనలో అమెరికా యూరోప్కు సహజ మిత్రదేశం కాబోదని అవి అంటున్నాయి.